థర్స్డే నైట్ అనమాట. ఇల్లంతా అయితే క్లీన్ చేసుకోవాలి. అలాగే గ్యాస్ కట్ కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రైడే రోజు కార్తీక పౌర్ణమి అని చెప్పి ఇంకా ముందల రోజు నైట్ అయితే ఫస్ట్ కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుని గ్యాస్ కూడా అయితే కడిగేసాను. ఇంకా గిన్నెలు అయితే తోమాలి. గిన్నెలు కూడా అయితే తోమేసి అలాగే పూజ సామాన్లు కూడా అయితే తోమేసాను అనమాట. తర్వాత ఇల్లంతా అయితే ఊడ్చేసుకొని తడిగుడ్డ కూడా అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే బయట ముగ్గు కూడా అయితే వేయాలి. తర్వాత బయట కూడా ఊడ్చేసి కల్లాపు కొట్టి ముగ్గు అయితే వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్నానం అయితే చేసి వచ్చి ఇంకా చూపిస్తున్నాను అనమాట. మా హస్బెండ్తో కొబ్బరికాయ, 365 ఒత్తులు, అలాగే నెయ్యి ప్యాకెట్ కూడా అయితే తెప్పించుకున్నాను. ఇంకా తర్వాత అయితే పూజ సామాన్లు కడిగేసాను కదా, ఇంకా పూజ గది కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కొంచెం ఈజీగా ఉండదుగా పని. ఇంకా టైం అయితే 10 అవుతుంది. లైట్స్ అన్నీ అయితే ఇంకా ఆఫ్ చేసి ఇంకా పడుకోవడానికి అయితే వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, కార్తీక పౌర్ణమి డే రోజు మార్నింగ్ 4కి అయితే లేచి పాలైతే పొంగిస్తున్నాను ఒక పొయ్యి మీద. ఇంకో పొయ్యి మీద అయితే పప్పు అయితే కుక్కర్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా బయట అయితే తులసమ్మకి నీళ్ళు పోసి ఇంకా కడిగేసుకుని ఇంకా ముగ్గు వేస్తున్నాను. పద్మం వేసి పసుపు కుంకుమ అయితే వేసేసి ఒత్తులు అయితే పెడుతున్నాను. నానితే త్వరగా వెలుగుతాయి కదా. ఇంకా తమలపాకు అయితే వేసేసి ప్రమిదలు కూడా పెట్టి అందులో అయితే 365 ఒత్తులు పెట్టేసి ఆవు నెయ్యి ప్యాకెట్ తెప్పించాను కదా, ఇంకా నెయ్యి అయితే వేసి నానపెడుతున్నాను అనమాట. ఈలోపు ఇంట్లో వంట అయ్యేలోపు అయితే నానతాయి కదా. ఇంట్లోకి వెళ్ళేసరికి అయితే పప్పు అయితే కుక్కర్ కట్టేసాను అనమాట ఆల్రెడీ. ఇంకా పప్పు అయితే మెదిగించేసాను. పాలు కూడా రెడీ అయిపోయింది అనమాట, పాలు పొంగిచ్చేయడం. ఇంకా తర్వాత అయితే రైస్ అయితే పెడుతున్నాను కుక్కర్లో. ఇంకా దేవుడి కోసం అయితే ఒక గిన్నెలో తీసుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నాను. కొంచెం నెయ్యి అయితే ఉంచి ఆవు నెయ్యి అది కూడా దీపంలో వేసాను. తర్వాత దీపారాధన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి అలాగే ఒత్తులైతే వెలిగించేశాను గౌరీదేవిని చేసి. మొత్తం అయ్యేసరికి 5:15 కల్లా పని అంతా అయిపోయింది. ఒత్తులైతే వెలిగించడం అయితే అయిపోయింది. చుక్కలు ఉండంగానే చెయ్యాలి కదా కార్తీక మాసంలో. అలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే పులిహోర అయితే చేస్తున్నాను టిఫిన్ కింద అయితే. ఇంకా పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. రైస్ అయితే ఆరపెట్టేసుకున్నాను అనమాట. మా చెట్టుది కరివేపాకు అలాగే పచ్చిమిరకాయలు అనమాట. నిమ్మకాయ సాల్ట్ అయితే కలిపేశాను. శనక్కాయ పప్పులు అయితే వేయించేసుకుని పక్కన పెట్టేసుకుని తాలింపు అయితే వేసాను. తాలింపు అయితే వేగిపోయింది. రైస్లో అయితే కలిపేశాను. పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను ఈరోజు కార్తీక పౌర్ణమి స్పెషల్గా పొంగలి, అందులోకైతే నెయ్యి, ముద్దపప్పు, పులిహోర అయితే చేశాను. టేస్ట్ అయితే అన్నీ చాలా బాగా కుదిరినాయి అనమాట. ఇంకా మా హస్బెండ్ పిల్లలు అయితే ఇంకా లేవలేదు. మా హస్బెండ్ అయితే జస్ట్ ఇప్పుడే లేచి ఫ్రెష్ అవుతున్నారు. పిల్లలు అయితే ఇంకా నిద్రపోతున్నారనమాట, ఇంకా లేవలేదు. 6 అవుతుంది టైం అవుతే.
ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా తనకైతే టిఫిన్ అయితే పెట్టించాను, తింటున్నారు. ఇంకా నేనైతే లంచ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. రైసు, పప్పు, ఆవకాయ, అలాగే పెరుగు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్తా అన్నారు. మా పిల్లలు అయితే లేచారనమాట వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు. ఇంకా ఎదురొచ్చి బాయ్ అయితే చెప్తున్నారు పిల్లలు. తర్వాత అయితే పిల్లలు బ్రష్ చేసుకుని స్నానం కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు, పెట్టించాను పులిహోర. ఈలోపు అయితే లంచ్ అయితే ప్యాక్ చేస్తున్నాను, అలాగే స్నాక్స్ కూడా. మా అమ్మాయికి స్కూల్కి టైం అవుతుందని. ఇంకా అదిగోండి స్కూల్కి అయితే రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్తుందన్నమాట. బాయ్ చెప్తుంది. ఇంకా మా చిన్న బాబు అయితే ఏడుస్తున్నాడు ఏంటో కావాలని చెప్పి. ఇంకా ఈవినింగ్ 6కి అయితే మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అయితే చేసుకుని కొన్ని టపాకాయలు అయితే ఉన్నాయి అన్నమాట దీపావళి రోజు. మా అమ్మాయి అయితే ఎప్పుడు కాల్చుదాం కాల్చుదాం అని అడుగుతుంది. ఇంకా పౌర్ణం కదా, ఇంకా బయట దీపాలు పెట్టేసి ఇంకా టపాకాయలు అయితే కాల్చారనమాట మా పిల్లలు, అలాగే మా హస్బెండ్ అయితే. మా అమ్మాయి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye friends.